ఓం శ్రీ సాయిరాం. Jnana Vahini ప్రబోధ ఒకటి. సూర్యరశ్మిభిః తుహిన పటలమివ జ్ఞానభాభిః అజ్ఞానం నశ్యతి అన్నట్లు సూర్యకిరణములచే మంచు ఎట్లు కరుగునో అట్లే జ్ఞానకిరణముల చేత అజ్ఞానము కరిగిపోవును. ఎడతెగని ఆధ్యాత్మిక విచారణ చేత జ్ఞానోదయము చేకూరును. ఎల్లప్పుడూ బ్రహ్మమననేమి, నేను ఎవరు, జనన మరణములననేమి అనడి విచారణ యందు మునిగి ఉండవలెను. ఎట్లు ధాన్యమును దంచి బియ్యము చేసి ఆ బియ్యమందున్న పొట్టు కూడా వేరు చేసెదమో అట్లే మనస్సును అంటుకొని ఉన్న అజ్ఞానమును ఆత్మ విచారణమనడి బూడిదతో పదే పదే తోమి శుభ్రపరచుచుండవలెను. సంపూర్ణ జ్ఞానోదయము ఎప్పుడు కలుగునో అప్పుడే మోక్షప్రాప్తి కలుగును. పై చెప్పినటులా ఆత్మజ్ఞానమును పొందిన పిమ్మట బ్రహ్మనిష్టను చేరవలయను. మనస్సునందలి సందేహములు తెలిసిన మహనీయులనో లేక తను ఎన్నుకున్న సద్గురువునో ప్రార్థించి వారి సహాయము చేత సందేహ నివృత్తి చేసుకొనవలెను. గురువో లేక శాస్త్రమో చూపిన ఆధ్యాత్మిక పథము బాగుగా స్థిరపడు వరకు వారి సన్నిధియందో లేక ఆచరణయందో ఉండవలెను. ఏలనన ఆత్మజ్ఞానము కలిగిన సత్పురుషుల సాంగత్యము వలన ఉన్నత స్థాయికి త్వరలో చేరగలరు. స్వచ్ఛంద వైరాగ్యముతోనూ నిజమైన ఆసక్తితోనూ మనఃపూర్వకముగా గురువు ఆజ్ఞను ఆచరణలో పెట్టి శాస్త్ర ప్రమాణముపై విశ్వాసముంచి గాఢ తపస్సు చేయవలెను. ఇట్లు చేసిన కొంతకాలమందే అత్యున్నత స్థానమును పొందవచ్చును. అజ్ఞానము తొలగినప్పుడు ప్రతి ఆత్మయు తన స్వరూపముతో ప్రకాశించును. మనకు కనపడునవన్నీయు ఎడారిలోని ఎండమావి వంటివే. వస్తువులకు ఆద్యంతములు కలవు. విశ్వ ప్రళయమగునప్పుడు ఈ లోకము మూల ప్రకృతి లేక అవ్యక్తమను కారణమును కలిగి ఉండును. బంగారమును మూసలో కరిగించినప్పుడు పచ్చని కాంతితో ప్రకాశించును. ఆ ప్రకాశమెక్కడిది? అది బంగారములోనే ఉన్నదా లేక నిప్పు వలన జనించినదా? ఈ పచ్చని ప్రకాశము బంగారము యొక్క స్వతసిద్ధమైన ప్రకాశమే. మాలిన్యమును తొలగింపగానే బంగారు తన స్వతసిద్ధమైన ప్రకాశముతో వెలుగుచున్నది. నిప్పు మాలిన్యమును తొలగించున్నట్టి ఉపకరణం అనగా సాధన మాత్రమే. బంగారము తనకు సహజముగా ఉన్న తేజస్సుతోనే ప్రకాశించుచున్నది కాని దానికి మరేమీయూ కలుపబడలేదు.
ఒకవేళ బంగారమును నిప్పులో వేయుట వలన కాంతి కలిగెనేమో అని అనుకున్నచో ఒక రాతిని రప్పను కూడా నిప్పులో వేసిన దానికి బంగారపు కాంతి ఎందుకు రాకూడదు? కాని దానికట్లు రాదు. అందుమూలమున నిప్పు వలన జనించినది కాదు కాంతి. పంచకోశముల నుండి వేరై స్వప్రకాశముతో వెలుగునట్టియు త్రిగుణములను సాక్షీభూతముగా చూచునట్టియు చలింపనిదై పవిత్రమై శాశ్వతమై విభాగింప శక్యము కానిదై స్వయంభువై శాంతస్వరూపమై అనంతమై జ్ఞానమై ఉండునట్టి ప్రత్యగాత్మను తనలోనే తాను గుర్తింపవలెను. అట్టి జ్ఞానస్వరూపుడైన పరమాత్మను పొందుటకు నాలుగు ఆటంకములు కలవు. లయ, విక్షేప, క్షయ, రసాస్వాదనములు అనిడివి. అవి కేవల పదార్థములు. లయమనగా నిద్ర. బాహ్య విషయము నుండి లోనికి త్రిప్పిన మనసు సంసార ప్రభావము వలన గాఢ నిద్రలో ప్రవేశించుచున్నది. సాధకుడు మనస్సును నిద్రలోనికి పోనివ్వకుండగా ఆత్మ విచారణయందు నిలుపవలేను. అతడు అతి జాగ్రత్తగా మెలకువ కలిగి ఉండవలెను. అయినను నిద్రమత్తు వదలకుండినచో అట్టి మత్తు కలిగించడి కారణమేదో దానిని కనిపెట్టి అట్టి ఆటంకమును పోగొట్టుకొనవలెను. మరలా మరలా ధ్యానమును ప్రారంభించవలెను. ధ్యానమునకు నిద్రమత్తు కలిగించినవి సామాన్యముగా అజీర్ణము, అత్యాహారము, అధికమైన కాలినడక లేక దేహశ్రమ లేక రాత్రివేళల సరియైన నిద్ర లేకుండుట మొదలగునవి. ఎప్పుడైనను రాత్రి నిద్ర పట్టనిచో మరురోజు మధ్యాహ్నము కొంచెము నిద్రించవచ్చు. అంతేకాని ధ్యాన అభ్యాసము చేయువారికి మధ్యాహ్నము నిద్ర మంచిది కాదు. సరియైన ఆకలి ఏర్పడు వరకు భోజనము చేయరాదు. దీని మూలమున అజీర్ణము నిర్మూలింపవచ్చును. అతిగా భోజనము చేయరాదు. మితముగా భుజించుట అభ్యసించవలెను. మూడు భాగముల ఆకలి తీరగానే, అనగా ఇంకనూ కొంత తినవలెననియడి ఆశ ఉండునట్లే భోజనమును ముగించవలెను. ఇట్లు జఠరమును కూడా శిక్షణలో పెట్టవలెను. ఎక్కువగా నడుచుట కూడా మంచిది కాదు. లయమనే నిద్రమత్తు వదలు వరకు ప్రయాణము చేయవలెను. అట్లు నిద్ర నుండి మరల్చిన మనస్సు కూడా వెంటనే ధ్యానములో లగ్నము కాదు. జాగ్రత్త యొక్క సంస్కారము వలన వెంటనే ఆ మనస్సు బాహ్యేంద్రియ విషయముల మీదికి పరుగులిడుచు వానిని అనుభవించుటకు ఎన్నియో కష్టములు పడుచుండును. దీనినే విక్షేపము లేక మనశ్చంచలము అని కూడా అందురు. విచారణాశక్తి మూలమున మనస్సును బాహ్య విషయముల నుండి మరల మరల లోనికి త్రిప్పుకొనుచుండవలెను.
ఈ లోకము అనిత్యము, అసత్యము అనిడి మిథ్యాదృష్టి. ఇది ఎన్నడూనూ ఉండలేదు అనునది. మానవుల కష్టసుఖములకు బాహ్యేంద్రియములే కారణములు అనియడి దోషదృష్టి. ఈ దృష్టుల అభ్యాసము వలన విక్షేపమును పోగొట్టుకొని మరలా ధ్యానమును ప్రారంభించవలెను. డేగచేత తరుమబడిన పక్షి ఒక ఇంటిలో దూరి విశ్రాంతి కొరకు మరలా బయటికి పరిగెత్తున్నట్లు మనసు కూడా అతి సూక్ష్మమైన తన ఆత్మలో ఉండజాలక వెలుపలి ప్రపంచమున తిరగాడుటకై పరిగెత్తును. విక్షేపమే ఇట్లు వెలుపల తిరగవలెనని తోచడి మనోవృత్తి. లయ విక్షేపముల నుండి మరలించిన మనసు మరలా ధ్యానమందు లగ్నము కాజాలదు. బలవత్తరమైన అంతర్గత రాగద్వేషములను వాసనలచే బాహ్య విషయములలో కలిసిపోవును. దుఃఖములో మునిగి ఉండును. అప్పుడు ఏకదృష్టి కలిగి ఉండును. కాని ఈ స్థితిని సమాధి అని తలుపరాదు. ఇదే క్షయము, ఇదే మనోరాజ్యము, లేక గాలిలో మేడలు కట్టు మనస్సు. మనస్సే లోకవాంఛలను కోరును. ఇది బాహ్యానురాగము. తనలో తాను పూర్వస్థితిని గురించి చింతించుచూ ఉత్తర స్థితి కొరకు ప్రణాళికలు వేయుచుండును. ఇది అంతరంగానురాగము. దీనిని కాంక్ష అని అందురు. బాహ్యాకర్షణ శక్తియే విక్షేపము. అనురాగమనేది సంస్కారము వలన లోపల నుండి సంభవించున్నదేదియో అదే కాంక్ష అని అనబడును. ఈ కాంక్ష క్షయమే సమాధికి బలము. విక్షేపము తొలగిపోగానే సవికల్పానందము సంభవించును. దీనినే రసాస్వాదనము అనెదరు. ఇది నిర్వికల్ప సమాధి లేక బ్రహ్మానందమును పొందుటకు ఆటంకము. పెద్ద బరువును మోయుచున్న వ్యక్తి బరువును క్రిందికి దింపి ఎట్టి ఆనందమును అనుభవించునో, ఒక ధనరాశి నాశించువాడు దాని చుట్టూనూ తిరుగుచున్న సర్పమును చంపిన ఎట్టి ఆనందమును పొందునో అట్టి ఆనందమును రసాస్వాదనము వలన పొందుచున్నాము. అయితే సర్పమును చంపినంతనే మనస్సు తృప్తి చెందునా? లేదు. ఆ ధనమును స్వీకరింపగలిగిన గాని మనస్సు నిజమైన ఆనందమును అనుభవింపజాలదు. కాని ఈ నిర్వికల్ప సమాధిని రుచిచూచినప్పుడు మానవుడు పైమెట్టు ఎక్కినట్లు లెక్క. సర్పమును చంపుటే విక్షేపమును రూపుమాపుట. సూర్యోదయముతో చీకటియు దాని వలన కలుగు కష్టములు కూడా నశించును. ఆ విధముగానే ఆత్మను కనుగొనగలుగుచున్న వారికి బంధము లేదు, దుఃఖము కూడా లేదు. తన స్థితిని మరిచిన వానికే భ్రమ మాయలు ఉత్పన్నమగును. ఈ భ్రమల వలననే అహంకారము కలుగును. ఒక లక్ష్యము నుండి మనసు కొంచెం క్రిందికి దిగినచో మేడమెట్ల నుండి జారిన బంతి ఎట్లు మధ్యలో నిలువక క్రింది మెట్టు వరకు పోవునో అట్లే మనస్సు కూడా అధఃపాతాళమునకు దొర్లిపోవును. అవివేకము వలన వ్యత్యాసములు, అహంకారములు, అభిమానములు ఉదయించును.
అహంకారము వలన అనురాగద్వేషములు కలుగును. అనురాగద్వేషముల వలన కర్మలు, వ్యవహారములు పుట్టుచున్నవి. ఈ కర్మల ఫలితముగా స్థూలదేహములు కలిగి దానియందు అభిమానములు జనించుచున్నవి. శరీరాకారము వలన సుఖదుఖములు కలుగును. సుఖదుఖముల నుండి విముక్తి కలుగవలెనన్నచో శరీర జ్ఞానమును పోగొట్టుకొనవలెను. శరీర జ్ఞానమును పోగొట్టుకొనవలెనన్నచో స్వార్థపూరితములైన కార్యములను చేయరాదు. అట్లు స్వార్థమును విడనాడుటకు రాగద్వేషములు విడనాడవలెను. ఇట్టి కోర్కె మోక్షమునకు పరమశత్రువు. ఈ కోర్కెలే జనన మరణములను చక్రమునకు మానవుని బంధించుచున్నవి. మానవుల బాధలకు ఇవే మూల కారణము. ఇట్టి విచారణ వలన జ్ఞానమును ప్రకాశింపజేసినప్పుడు మోక్షము సిద్ధించును. మోక్షమనున్నది స్వతంత్రము. అట్టి బాటల నుండి దూరమై ఏ సుఖ దుఃఖ సంతోషములకు చేరక స్వతంత్రమైన ఆనందమును అనుభవించున్నదే మోక్షము అని అందురు. బాగుగా అదుపులో పెట్టిన మనస్సే ఉత్కృష్టమైన మోక్ష మార్గమును పొందగలదు. దానిని గాఢమైన పరమేశ్వర భావములతో నింపి పులకరింపజేయవలెను. అందునుండి తత్వ విచారణ పెరుగగలదు. అట్టి ఆకర్షణములను అణచి నిర్మలముగా ఉండినప్పుడు నేను అను జ్ఞానము ఉండదు. అహంకార భావనలు కల విషయములు కూడా నశించి ప్రపంచమందలి ఏ విషయములందును సంతసించలేకుండా ఉండే స్థితిని మోక్ష మార్గమని తెలుసుకొనవలెను. మోక్షమనునది ప్రత్యేక స్థలము కాదు. స్వర్గలోకములో కాని లేక కైలాస పర్వతమునందు కాని ఎక్కడో దూరంలో లేదు. రాగద్వేషములు దాని కనుగుణమగు కోరికలను నశింపజేసినప్పుడు మనస్సు యొక్క చిలిపితనము అణిగిపోయి అదే మోక్షమును సృష్టించును. కోరికలన్నీయూ నశింపగనే ఆత్మజ్ఞానము కలుగును. మనస్సును అరికట్టనిదే కోరికలు అణగవు. కోరికలు అణగనిదే మనస్సును అరికట్టుట సాధ్యము కాదు. మనసు, కోరికలు విత్తనము, చెట్టు వంటివి. ఆత్మజ్ఞానము కలుగకుండునంత వరకు మనస్సు, దాని చంచలత్వము నశింపవు. కాన ఈ మూడును అనగా కోరిక, మనస్సు, ఆత్మజ్ఞానము ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నవి. జీవన్ముక్తుడు పరమాత్మ జ్ఞానములో ఉండును. పరమాత్మ జ్ఞానములోని అద్భుత తేజమును పూర్తిగా తెలుసుకొని మిథ్యాదృష్టిని, దోషదృష్టిని వృద్ధి చేయుట వలనను తద్వారా ప్రాపంచిక సుఖదుఖములను లక్ష్యము చేయడు.
ఈ ప్రపంచమందలి ధనము, సౌఖ్యము, ఆనందము మున్నగునవన్నీయు ఎందుకు పనికిరానివనియు, అవన్నీయు విషతుల్యము అనియు చెత్త వంటివని ఊహించి వాటికి గౌరవము ఇవ్వడు. తనను గౌరవించినను, అమర్యాద చేసినను, తిట్టినను, కొట్టినను సమానముగా గ్రహించి ఊరకుండును. వాటికి సంతోషించటం కాని దుఃఖించటం కాని రెండును ఉండవు. అట్టి జీవన్ముక్తుడు కూడా మొదలు అనేక మార్లు మనసును క్రమశిక్షణలో పెట్టుటయందు విఫలుడైనను పట్టుదలచే అభ్యసించుట చేతను తన లక్ష్యమును ఎల్లప్పుడూ ఎదురుగా ఉండుట వలనను ఉత్కృష్ట స్థితికి మెల్లమెల్లగా ఎక్కగలిగినాడు. అపజయము కలిగినప్పుడు చలించక కఠినముగా శిక్షణ నేర్చుకొనుచు ఒక దృఢపథమునకు రావలెను. ఇట్టివాడు అనగా జ్ఞాని శాశ్వతముగా ఈ లోకముననే ఉండుటకు ఆశించడు. ఈ భౌతిక శరీరమును విడుచుటకు సిద్ధముగా ఉండును.